కీర్తన గ్రంథము నాలుగో అధ్యాయం.
నా నీతికి ఆధారమగు దేవా,
నా నీతికి ఆధారమగు దేవా,
నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము.
నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము.
ఇరుకులో నాకు విశాలత కలుగజేయువాడవు నీవే.
ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడు నీవే.
నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము.
నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము.
నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు?
నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానంగా మార్చెదరు?
ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు?
ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు?
ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు?
ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు?
యెహోవా తన భక్తులను
యెహోవా తన భక్తులను
తనకు ఏర్పరచుకొనుచున్నాడని
తనకు ఏర్పరచుకున్నా ఏర్పరచుకుంటున్నాడని తెలుసుకొనుడి.
నేను యెహోవాకు మొరపెట్టగా
నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును.
ఆయన ఆలకించెను.
చాలు, ఈ అధ్యాయము తెరిచిపెట్టుకొని ఉంచండి. కీర్తన గ్రంథము నాలుగో అధ్యాయము. ఈ కీర్తన గ్రంథంలో దావీదు రాసిన ఈ కీర్తన మొదటి వచనం మనం చూసినట్లయితే దావీదు దేవునితో మాట్లాడినట్టుగా మనం చూస్తాం. తర్వాత వచనాలు మనుషులతో మాట్లాడినట్టుగా ఉంటుంది. చూసారా, రెండవ వచనం నరులారా అని దావీదు మనుషులతో మాట్లాడినట్టుగా ఉంది. అలాగే చివరి వచనంలో మళ్ళీ తిరిగి దావీదు దేవునితో మాట్లాడతాడు. ఈ అధ్యాయం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠము, ముందుగా దావీదు ఎవరితో మాట్లాడాడు? దేవునితో మాట్లాడాడు. మన జీవితంలో కూడా మన దినచర్యలో మనము ఉదయాన్నే లేచినప్పుడు ఎవరితో మాట్లాడాలి? భర్తతోనా, భార్యతోనా, పిల్లలతోనా, ఫోనా, వాట్సాప్ మెసేజ్లా? ఇక్కడ ఉన్న యవనస్తులందరూ ఒకసారి ప్రశ్నించుకోండి. మీరు ఉదయాన్నే లేచిన తర్వాత ఎవరితో మనము ఆ దినాన్ని ప్రారంభిస్తా ఉన్నాం? వాట్సాప్తోనా, లేదా సోషల్ మీడియాలోనా, యూట్యూబ్లోనా, ఫోన్తోనా, లేదా మనకి ఇష్టమైన వారితోనా? కొంతమందికి లేచిన వెంటనే ఒక ఫోటో ఎదుగుతూ ఉంటారు. ఆ ఫోటో చూసుకుంటే వాళ్ళకి కలిసి వస్తుంది. ఎవరికైనా వారికి ఇష్టమైన పిల్లలు ఉంటే, లేదా భార్య భర్త ఎవరికో వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఉంటే వారి ఫోటో చూసుకుంటారు. వాళ్ళు అనుకుంటారు వారికి ఇష్టమైన వాళ్ళని చూస్తే కలిసి వస్తుంది అని చెప్పి. కానీ బైబిల్లో ఉంది, ఆది యందు వాక్యం ఉండెను, ఆది యందు దేవుడు. మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది కాండము ఆది యందు వాక్యం ఉండెను. అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనము ఆది యందు చెప్పాలి. ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. సో మన జీవితము ప్రతిరోజు క్రైస్తవులుగా మనకున్న ఒక బేసిక్ థింగ్ ఏంటంటే, బేసిక్గా మనము తెలుసుకోవాల్సింది, ఎంత పనులున్నా ఏది అయిపోయినా, ప్రపంచం తలక్రిందులు అయిపోయినా కూడా మన జీవితము ఆ మన దినచర్య దేవుడితోనే ప్రారంభించాలి. మహారాజు అయిన దావీదు, ఒక రాజుకి ఎన్ని పనులు ఉంటాయి చూడండి. దావీదు ఒక గొప్ప రాజు, ఇజ్రాయెల్ దేశాన్ని అంతటికి రాజు. ఎన్ని పనులు ఉంటాయి ఒక రాజుకి? ఏం బ్రదర్ మీరు అలా అంటారు, మాకు ఎన్ని పనులు ఉంటాయో? అన్ని పనులు ఒకసారి ఉదయాన్నే మేము పనులు చేసుకోవాలి. అలాంటప్పుడు మాకు వాక్యం చదువుకోవాలి, లేకపోతే బైబిల్ ధ్యానించాలి, లేదా ప్రార్థన చేయాలంటే మాకు ఎక్కడ కుదురుతుంది? ఒక దేశానికి రాజు కంటే మనకు పనులు ఉంటాయా? ఒక దేశాన్ని పరిపాలన చేసే మహారాజైన దావీదు రాసిన కీర్తన. ఆయన అంటున్నాడు, దేవుడితో తన దినచర్యని ప్రారంభిస్తాడు, ఆ తర్వాతే మిగతా ప్రజలతో మాట్లాడతాడంట. సో నా నీతికి ఆధారమగు దేవా. దేవుడు దేవుడితో చెప్తా ఉన్నాడు దావీదు, నా నీతికి ఆధారం ఎవరు? దేవుడు. మనము దావీదు గురించి మనకు అందరికీ తెలుసు. దావీదుని దేవుడు ఏమన్నాడు బైబిల్లో? నా హృదయానుసారుడు అని అన్నాడు, అవునా? అయినప్పటికీ దావీదు అంటున్నాడు, నా నీతికి ఆధారమగు దేవా. నేను నీతిమంతుడిగా ఉండాలి, నేను మంచివాడిగా, మంచి వ్యక్తిగా నేను పిలువబడాలి అంటే దానికి ఆధారము దేవుడే. మనుషులు మనల్ని ఒక రోజు మంచివారు అనవచ్చు, ఇంకొక రోజు మనల్ని చెడ్డవారు అనవచ్చు. మనుషుల సాక్ష్యాన్ని దేవుడు లెక్కలోకి తీసుకోడు. దేవుడి దృష్టిలో మనం ఏ విధంగా ఉన్నామో అదే లెక్కలోకి తీసుకుంటాడు. దానికి దావీదు చెప్తా ఉన్నాడు, నా నీతికి ఆధారమగు దేవా. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద జన్మించి ఆయన శిలువ మీద చనిపోయిన తర్వాత ఆయన రక్తం ద్వారా మనం కడగబడ్డామో, వారిని ఏం చేశాడంటే యేసయ్య ఆయన నీతిని మనకు ఆపాదించాడు. మనము పాపులుగా ఉండగానే ఆయన ప్రేమించాడా? ముందు మనం యేసయ్య దగ్గరికి వచ్చామా? యేసయ్య మన దగ్గరికి వచ్చాడా? యేసయ్యే మనల్ని వెతుక్కుంటా ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టి, పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీద ఆయన జన్మించి మన కోసము, పాపులుగా ఉన్న మన కోసం ఆయన ఏం చేశాడు? మరణించాడు, దెబ్బలు తిన్నాడు, అవమానం పడ్డాడు. ఆయన మన దగ్గరికి వచ్చి ఆయన ఆయన దగ్గరికి మనం చేరినప్పుడు ఆయన పా ఆయన రక్తం ద్వారా మనం కడగబడిన తర్వాత ఏం చేస్తాడంటే, ఆయన నీతిమంతుడు కాబట్టి మనలో ఏ నీతి లేదు కదా. రోమాపత్రిక మూడో అధ్యాయంలో ఉంటుంది ఏమని, మీరు మామూలుగా తీసుకోండి పర్లేదు, కానీ ఈ వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి. భూమి మీద నీతిమంతుడు ఒక్కడును లేడు, అందరూ కూడా పాపం చేసి దారి తప్పి పనికి మాలిన వారిగా ఉన్నారు. భూమి మీద ఎవ్వరు లేరు నీతిమంతులుగా, బైబిలే సెలవిస్తా ఉంది. కానీ ఒక విషయం ఏంటంటే అబ్రహాము నీతిమంతుడిగా ఎంచబడ్డాడు, అవునా? మరి బైబిలే చెప్తుంది నీతిమంతుడు ఒకడు లేడని. మరి అది ఎలా సాధ్యం ఇక్కడ? అలాగే నోవాహు కూడా నీతిమంతుడిగా పిలువబడ్డాడు అని బైబిల్ చెప్తా ఉంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే అబ్రహాము నీతిమంతుడిగా పిలువబడ్డాడు ఎందుకంటే అతను దేవుణ్ణి నమ్మెను కనుక. నోవాహు నీతిమంతుడిగా పిలువబడ్డాడు ఎందుకంటే ఆయన దేవుని వాక్యానికి విధేయత చూపించాడు కనుక. మీరు నేను నీతిమంతులుగా పిలువబడాలి అంటే మనం కూడా దేవుణ్ణి అంగీకరించి ఆయన వాక్యానికి విధేయత చూపితేనే ఆయన నీతి వస్త్రాన్ని మనకి ఆయన ఆపాదిస్తాడు, ఆయన నీతి వస్త్రాన్ని మనకి తొడుగుతాడు. సో మనం ముందుకు వెళ్ళిపోదాం. నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించము. ఈ ఈ మాట చెప్పాలంటే మనకేముండాలి అంటే తండ్రి అనే దేవునితో మనకి ఒక చక్కని సహవాసం కలిగి ఉండాలి. మనందరం కూడా ఈ సంఘం ప్రేయర్ ఫెలోషిప్ కదా. ఈ ప్రార్థన ద్వారా దేవునితో మనము ఒక ఒక ఫ్రెండ్లీ రిలేషన్షిప్ మనం కలిగి ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం మాట్లాడే ప్రతి మాట, ప్రార్థించినప్పుడు దేవుడితో మనం ఏం అడుగుతామో దేవుడు ఏం చేస్తాడు? జవాబిస్తాడు. ఒకటి మాత్రం మర్చిపోకండి, ఆదివారం వచ్చి మనం ప్రార్థన చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ ప్రార్థన దేవుడు వింటాడు అనుకోకండి. విన్నా కాడ సమాధానం ఇస్తాడు అని మాత్రం అనుకోకూడదు. మనము తర్వాత వచనం మూడవ వచనంలో ఒకసారి మనం చూస్తే, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకుంటున్నాడని తెలుసుకొనుడి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. మళ్ళీ ఇక్కడ మన క్రైస్తవులు అంటున్నాము, మళ్ళీ వాక్యంలోనేమో దేవుడు తన భక్తుల్ని ఏర్పాటు చేసుకున్నాడు అని ఇక్కడ వచనం ఉంది. ఒకసారి ఏలియా గురించి మీకు గుర్తుందో లేదో, ఏలియా భయపడి పారిపోయిన తర్వాత రాజు రాణి చంపేస్తారు అని చెప్పిన తర్వాత ఏలియా పారిపోతాడు, అవునా? పారిపోయిన తర్వాత దేవుడితో మాట అంటాడు, దేవా నీ కోసం నేను ఎంతో సేవ చేశాను, ధైర్యంగా నిలబడి నేను నీ కోసం నిలబడ్డాను, అందరూ భక్తిహీనులే, ఎవరిలోని భక్తి లేదు, నేను ఒక దైవజనుడిగా నిలబడ్డాను అంటే మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిది అధ్యాయం పద్దెనిమిది వచనం ఉంటుంది. ఏమని ఉంటుందంటే, నేను మామూలుగా అంతా మీకు తీసే టైం లేదు అని చెప్పేస్తాను. నే నువ్వు అలా అనుకోకు ఏలియా, నేను ఇంకా ఏడు వేల మందిని భక్తి పరులను ఏర్పాటు చేసుకున్నాను అంటాడు. ఏలియా అనుకుంటా ఉన్నాడు, నేనే గొప్ప సేవకుణ్ణి, నేనే భక్తి పరుని, నేనే భక్తి భక్తి దేవుడి పట్ల కలిగి ఉన్నాను, దేవుడు చెప్పింది నేను మాత్రమే ఉన్నాను, ఇజ్రాయెల్ దేశం అంతట్లో నేనే బాగా ప్రార్థన చేస్తా ఉన్నాను అనుకుంటా ఉన్నాడు ఏలియా. అప్పుడు ఏలియాతో దేవుడు అంటున్నాడు, ఏడు వేల మందిని నేను నా కొరకు విధేయత కలిగి, వాక్యానికి విధేయత కలిగి నన్ను ఘనపరిచేవారు నీ నీవు కాకుండా ఇంకా ఏడు వేల మంది ఉన్నారు. అంటే మనం అర్థం చేసుకోవాల్సిందంటే, మనము ప్రతి ఆదివారం మందిరానికి వస్తాం, ప్రార్థన చేసుకుంటా ఉంటాం, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవచ్చు, చక్కగా జీవించవచ్చు. కానీ మనం అనుకోకూడదు, దేవా నేను ప్రార్థన చేస్తున్నాను, నీకోసం అది చేశాను, నీకోసం ఇలా చేశాను, అలా జీవించాను, నాకేంటి నువ్వు జవాబు ఇవ్వవు దేవా, నాకంటే నేను ఎంత భక్తిగా ఉన్నాను. భక్తిహీనులు ఎంతో మంది ఈ లోకంలో ఆశ్రయించబడుతున్నారు, అన్ని కొనుక్కుంటా ఉన్నారు, అప్పులు లేకుండా జీవిస్తా ఉన్నారు, చక్కగా ఉన్నారు, వాళ్ళు ఎంతో ప్రయోజకులుగా అవుతున్నారు. ఏంటి దేవా నేను మందిరానికి వస్తా ఉన్నాను, బైబిల్ చదువుతా ఉన్నాను, నాకు జవాబు ఇవ్వడం లేదు దేవా, నువ్వే దేవుడు దేవా అనుకుంటామా? ఎన్నిసార్లు మన జీవితంలో ఉంటాం అనుకుంటా ఉంటాం, నా జీవితం మారడం లేదు దేవా, నేను ప్రార్థన చేస్తా ఉన్నాను, బైబిల్ చదువుతా ఉన్నాను, ప్రతి వారము మందిరానికి వస్తా ఉన్నాను, ఉపవాసం ఉంటా ఉన్నాను అంటాడు దేవుడు. నీకంటే, నాకంటే, మనకంటే భక్తి పరులు ఈ ప్రపంచము మొత్తంలో అనేక మంది దేవుడు ఏర్పాటు చేసుకో ఉన్నాడు. మనకంటే భక్తి చూపించేవాళ్ళు, మనకంటే గొప్ప సేవ చేసేవాళ్ళు, మనకంటే దేవుడికి విధేయత చూపించేవాళ్ళు ఎంతో మంది ఉన్నారండి దేవుడికి. మనము ఇందాక పాస్టర్ గారు చెప్తా ఉన్నారు, ఒక ప్రకటన చేశారు, మందిరం పనులు చాలా ఉన్నాయి, మీ వంతు సహాయం చేయండి అని ఎప్పుడైతే దేవుని ద్వారా సేవకులు అలా ప్రకటించినప్పుడు, ఆ రోజుల్లో ఇజ్రాయెల్ కూడా మందిరము కట్టబడాలన్నప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో ఉన్న పనులు పక్కన పెట్టి మందిరాన్ని కట్టడానికి వాళ్ళు వాళ్ళ శక్తి, బలము, వాళ్ళకున్న ఆ ధనం అంతా కూడా ఇచ్చి ఆ మందిరాన్ని కట్టించారు. దేవుడు ఇశ్రాయేల్ని ఎంత దీవించాడు. ఇప్పుడు కూడా ఇశ్రాయేలు చిన్న దేశమైనప్పటికీ ప్రపంచాన్ని అంతా ఏం చేస్తుంది? గడగడలాడించేస్తా ఉంది. ఇప్పుడు ఇరాన్తో వాళ్ళు యుద్ధం చేస్తా ఉన్నారు. వాళ్ళకున్న సామాగ్రి కానీ, వాళ్ళకున్న యుద్ధ నౌకలు కానీ, వాళ్ళకున్న యుద్ధ సామాగ్రి కానీ అమెరికాతో సహా ప్రపంచంలో ఎవరి దగ్గర లేవు. అంత నాలెడ్జ్, అంత టాలెంట్ దేవుడు ఇజ్రాయెల్ దేశానికి ఇచ్చాడు. అది చిన్న దేశమే, మరి ఇంత కూడా ఉండదు, చిన్న దేశం. కానీ మహా మహా జ్ఞానులు, సైంటిస్టులు అంతా కూడా ఇజ్రాయెల్ ప్రజలే. ప్రపంచంలో గొప్ప గొప్ప సైంటిస్టులు అంతా కూడా ఇజ్రాయెల్ నుంచి వచ్చిన వారే. అంత జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు. సో దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు, దేవుని పరిచర్యలో మనం పాలు పంచుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన పనులను ఆయన చేస్తాడు. మనం దేవుని ఇంటిని నిర్మించినప్పుడు ముందుకు వస్తే మన ఇంటిని దేవుడు నిర్మించేస్తాడు. ఆయనకి చిటికలో పని. కానీ ఆయన మన జీవితంలో ఎప్పుడు కూడా ఘనపరిచేవారుగా మనం ఉండాలి. నా పూర్ణ హృదయంతో దేవుణ్ణి మనము జీవించాలి. నా నీతికి ఆధారము దేవా, నేను మొరటు పెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇమ్ము అని వచనము ఒకటి మాత్రం మనం మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. నేను బాగా ప్రార్థన చేసుకుంటున్నాను, లేకపోతే నేను దాన ధర్మాలు చేశాను, లేకపోతే నేను అనేక మంది సహాయం చేశాను, నా భక్తిని బట్టి నేను నీతిమంతుడిగా నీతిమంతురాలుగా పిలువబడతాను అని మాత్రం అనుకోకూడదు.
మన భక్తి జీవితం కావచ్చు, మన దాన ధర్మాలు కావచ్చు, మనం ఇతరులకు సహాయం చేసే పని కావచ్చు, ఏది చేసినా దేవుడితో మంచి సహవాసం లేకుండా, దేవుడితో రిలేషన్షిప్ లేకుండా, దేవుడు మనల్ని అంగీకరించకుండా ఇవి ఏమి చేసినా కూడా ప్రయోజనం ఉండదు. మొదట దేవుడు ఆయన వాక్యాన్ని మనకు విధేయత చూపుతూ మనం ఇవన్నీ చేసినప్పుడు దేవుడు ఇవన్నీ లెక్కలో తీసుకుంటాడు. నిజంగా అదే లెక్కలో తీసుకుంటే మరి మిగతా ఆలయాల్లో ఎంతమంది డబ్బులు ఇస్తూ ఉంటారు? మిగతా వాళ్ళు దేవుడికి ఎంత ఖర్చు పెడతా ఉంటారు? దాన ధర్మాలు క్రైస్తవుల కంటే ఇంకా మిగతా వాళ్ళే బాగా దాన ధర్మాలు చేస్తారు, అవునా? ఊరు ఊరంతా కూడా వాళ్ళు పంచి పెడతారు, భోజనాలు పెడతారు. అయినా కూడా నీతిమంతుడిగా పిలువబడాలి అంటే బైబిల్ సెలవిస్తా ఉంది, కేవలము దేవుని నీతి ఆధారము, మనం మనకు నీతి ఆధారము దేవుడే. మనం దేవుణ్ణి అనుసరిస్తేనే, దేవుని వాక్యాన్ని మనం క్రియలో పెడితేనే మనం నీతిమంతులుగా పిలువబడతామని బైబిల్ సెలవిస్తా ఉంది. సో తర్వాత మనం ముందుకు వెళ్ళిపోదాము. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకుంటున్నాడు. సో మనము మన భక్తి జీవితము ఎంత ఉన్నా కూడా అది తక్కువే. ఉదయము దేవునితో మనం ప్రారంభించాలి, తర్వాత మనుషులతో మనం మాట్లాడాలి. దావీదు చేసింది ఏంటంటే, ఆయన ఎంత గొప్ప రాజుగా ఉన్నప్పటికీ దేవుడితో ఆయన దినచర్యను ప్రారంభించాడు. అప్పుడు ఆ రాజ్యాన్ని ఎలా పరిపాలన చేయాలో కావలసిన జ్ఞానము దేవుడు దావీదుకి అనుగ్రహించాడు. మనము కూడా ఏవో పనులు మనకు ఉండొచ్చు, ఎన్నో ప్రెషర్స్ ఉండొచ్చు, ఎన్నో టెన్షన్స్ మన జీవితంలో ఉంటాయి. మనల్ని బాధ పెట్టే వాళ్ళు ఉంటారు, మనల్ని మనల్ని ద్వేషించే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరితో ఎలా మాట్లాడాలి, ఎలా డీల్ చేయాలి, మనకున్న పరిస్థితుల్ని ఎలా మనం ఎదుర్కోవాలి మనకి తెలియాలి అంటే ముందుగా మనం ఏం చేయాలి? దేవుడితో మనము గడిపినప్పుడు, వాక్యం చదువుకున్నప్పుడు, ఆ వాక్యాన్ని మనము ధ్యానించినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన శక్తిని, ఆయన జ్ఞానాన్ని మనకు అనుగ్రహిస్తాడు. తద్వారా మనకు ఎదురయ్యే పరిస్థితులు ఏవైతే ఉన్నా, ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, రాబోయే దినాల్లో కావచ్చు, మనకున్న పరిస్థితుల్ని ఎలా ఎదుర్కోవాలో ఆయన ఏం చేస్తాడు? ఆయన జ్ఞానాన్ని ఇస్తాడు, ఆయన శక్తిని ఇస్తాడు. నమ్ముతారా? దేవునికి హల్లెలూయా, దేవునికి వందనాలు. దేవుని కనపరిచే వారిని ఆయన ఏం చేస్తాడు? తప్పకుండా ఘనపరుస్తాడు. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయం నుండి పాపము చేయకుడి. నాలుగవ వచనం. మనము భక్తిపరులుగా లేక క్రైస్తవులుగా, విశ్వాసులుగా మనం చేయాల్సింది అంటే భయం నుండి పాపం చేయొద్దు. దావీదును దేవుడు ఏమన్నాడు? నా హృదయానుసారుడు అన్నాడు.
పాపం చేస్తే విడిచిపెట్టేశాడా? చెమడాలు చెమడాలు తీసేశాడు. దావీదుని ఏ విధంగా శిక్షించాడో గుర్తుందా? పుట్టిన బిడ్డ చనిపోయింది. సొంత కుమారుడు, ఇష్టమైన కుమారుడు అబ్షలోము, చాలా ఇష్టం దావీదుకి. అలాంటి అబ్షలోము దావీదుకి ఎదురు తిరిగి దావీదుని చంపడానికి పరిగెడుతూ అరణ్యంలో పారిపోయాడు. దావీదు చంపుదాం అనుకున్నప్పుడు సొంత కుమారుడికే భయపడిపోయి దావీదు రాజుగా ఉన్నప్పటికీ రాజ్యాన్ని విడిచిపెట్టి, సింహాసనాన్ని విడిచిపెట్టి అరణ్యంలోకి పారిపోయాడు. తెలుసా? చెంగు కప్పుకొని ఎవరు కనబడకుండా, ఎందుకు కుమారుడితో మళ్ళీ గొడవ ఎందుకు, కుమారుడితో యుద్ధం చేయడం ఎందుకు, నా చేతులతో నా కుమారుడు ఎందుకు నేను చంపుకోవాలని చెప్పి తనకి ఇష్టమైన కొంతమంది సైన్యాధిపతులు తీసుకుని వెళ్ళిపోయి పారిపోయాడు అరణ్యంలో. అది ఎవరు చేశారు? దేవుడే అనుమతించాడు. ఎప్పుడైతే పాపం చేశాడో దావీదు విడిచిపెట్టలేదు దావీదుని. మనం కూడా క్రైస్తవులుగా యవ్వన వయసులో ఉన్నప్పుడు మనము ఏ ఒక పొరపాట్లు చేస్తూ ఉంటాం. పెళ్ళైనా కూడా పొరపాట్లు చేస్తూ ఉంటాం, తప్పులు చేస్తూ ఉంటాం. కానీ భయం నుండి పాపం చేయకుడి. మనము ఎప్పుడైతే దేవుడు మనకి శిక్షలోకి తీసుకుంటాడు అనే భయం మనలో ఉంటే మనము పాపం చేయడానికి భయపడతాం. పాపం చేస్తే మాత్రం దేవుడు విడిచిపెట్టనే విడిచిపెట్టడు. మనం ఎంత మనం అంటే ఆయనకి ఇష్టమైనప్పటికీ పాపం అంటే ఆయనకి అసహ్యం. ఆయన విడి పరిశుద్ధుడు కాబట్టి ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. మనకు రావాల్సిన శిక్షణ ఇస్తానే ఉంటాడు, మన మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. ప్రేమ అలాగే తీర్పు ఈ రెండు కూడా ఆయన సమపాలులో చూస్తూ ఉంటాడు. సో దావీదును కూడా విడిచిపెట్టలేదు. మనల్ని కూడా మన జీవితంలో మనము పాపం చేయకుండా ఉండాలి. కానీ పాపం చేయకుండా మనం ఉండగలమా? ఉండలేము కదా. పాపం అంటే పొరపాట్లు కానీ, అబద్ధాలు ఆడటం కానీ, ఇతరుల గురించి చెడు మాటలు చెప్పడం కానీ, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అసహనం అయిపోతూ ఉంటాం, వీక్ అయిపోతూ ఉంటాం. ఏలియా లాంటి వీక్ అయిపోయాడు, గొప్ప ప్రవక్త. మనం మనుషులుగా సహజంగా పడిపోతూ ఉంటాం, వీక్ అవుతూ ఉంటాం, పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, ఏదో ఒక తప్పు చేసేస్తూ ఉంటాం. కానీ మనము నేర్చుకోవాల్సిన ఒక పాఠం ఏంటంటే చివరి వచనంలో ఎనిమిదవ వచనము, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేయుదువు. దావీదు మొదటిగా దేవుడితో ప్రారంభించాడు తన దినచర్యని. తర్వాత మనుషులతో మాట్లాడాడు. తర్వాత చివరిలో అంటా ఉన్నాడు, ముగిస్తా ఉన్నప్పుడు, దేవా నేను ఎలా పడుకుంటాడంట? నెమ్మదితో పడుకుంటాడంట. పడుకునేటప్పుడు మనము ప్రతిరోజు ఒక మంచి అలవాటు మీ అందరికీ ఉండవచ్చు. ఒకవేళ లేకపోతే, ఒకవేళ విడిచిపెడితే ఈ అలవాటు మళ్ళీ ఒకసారి మీరు దీన్ని కంటిన్యూ చేయవలసింది కోరుతున్నాను. ఏంటంటే మొదట దేవుడితో మనం మన జీవితాన్ని ప్రారంభిస్తాము, తర్వాత దేవుడితోనే ముగించి మనం పడుకోవాలి.
మనం పడుకునే ముందు కొద్ది సమయం, దేవా నేను ఈ రోజు ఏమైతే నేను చేశానో ఉదయం మొదలుకొని ఇప్పటి వరకు నేను ఎవరితో ఏ విధంగా మాట్లాడాను, నేను ఒకవేళ అబద్ధాలు ఆడితే నన్ను క్షమించు దేవా, నేను ఒకవేళ తప్పుడు చూపులు చూడకూడని నేను చూస్తే నన్ను క్షమించు దేవా, నేను ఎవరితోనైనా ఆ, వెళ్ళకూడని దగ్గరికి వెళ్తే నన్ను క్షమించు దేవా, మాట్లాడకూడని మాటలు నేను మాట్లాడితే క్షమించు దేవా అని మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి ఏం చేస్తాడంటే, ఒకసారి ట్రై చేసి చూడండి, ఆ రోజు మనం ఏమైతే చేసామో అన్నీ కూడా గు-, గుర్తు చేస్తా ఉంటాడు. అవునా? నువ్వు ఆమెతో ఎలా మాట్లాడావు, అతనితో ఎలా మాట్లాడావు, ఆ రోజు ఇలా చేసావు, లేకపోతే నువ్వు పలానా దగ్గరికి వెళ్ళకూడని చోటుకి వెళ్ళావు, నువ్వు చేయకూడని పని చేసావు, అన్ని గుర్తు చేస్తా ఉంటాడు. ఒకసారి చే-, ఒకసారి ప్రార్థన చేయండి, నైట్ పడుకునే ముందు అన్ని జ్ఞాపకం చేస్తాడు. జ్ఞాపకం చేసినప్పుడు, దేవా ఇది నేను ఇలా చేశాను, చేయకూడని నేను చేశాను, నన్ను క్షమించు దేవా, నీ రక్తంతో నన్ను కడిగి శుద్ధి చేయదేవా, నేను మళ్ళీ ఆ పొరపాటు చేయకుండా దే-, చేయదేవా అని అన్నప్పుడు దేవుడు ఆయన శక్తిని మనం అనుగ్రహించి మన ఆత్మను ఆయన పరిశుద్ధపరిచి ఏం చేస్తాడు, చక్కగా పడుకోవడానికి మనకి అవన్నీ ఆయన అనుగ్రహిస్తాడు. సో మనము మొదటిగా దేవుడితో మనం ప్రారంభించాలి, పడుకునే ముందు దేవుడితో ముగించాలి. నెమ్మదిగా పండుకొని నిద్రపోదును. ఈ రోజుల్లో నెమ్మదిగా ప్రశాంతంగా పడుకునే రోజులు ఉన్నాయా? నిద్ర పడుతుంది కానీ మనకి పడుకో కోడి నిద్ర అంటాం, పడుకుంటాం కానీ నిద్ర పట్టదు. అన్ని ఏయో కళ్ళు వస్తూ ఉంటాయి, ఆ రోజు జరిగిన అన్ని టెన్షన్స్ అన్ని మైండ్లో వస్తూ ఉంటాయి. ఎవరు అయితే ప్రశాంతంగా నిద్రపోతారో వాళ్ళు దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. అంటే వారికి తండ్రి అయిన దేవుడితో చక్కని సావాసం ఎవరికైతే ఉందో వారు ఎన్ని వచ్చినా, ఎన్ని బాధలున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని కష్టాలున్నా ప్రార్థన చేసుకుని మనం పడుకున్నప్పుడు వెంటనే నిద్ర వచ్చేస్తుంది చూసారా, వాళ్ళకి దేవుడితో చక్కని సంబంధం ఉంది అని గుర్తుపెట్టుకోండి. కానీ కొంతమంది అలసిపోయి పడుకుని పోతా ఉంటారు, అది వేరే విషయం. కానీ అలసిపోయి పడుకున్నా కూడా ఏవేవో కళ్ళు వస్తూ ఉంటాయి. ప్రశాంతమైన నిద్ర ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవుని భక్తులు. ఎంత డబ్బు సంపాదించినా ఒక నాలుగు గంటలు కూడా సరిగ్గా నిద్ర లేదు బ్రదర్ అంటారు. చాలా మంది డబ్బులు సంపాదించే వాళ్ళని అడగండి, వాళ్ళకున్న టెన్షన్స్లో సరిగ్గా కొద్దిసేపు కొన్ని గంటలు ప్రశాంతంగా పడుకోలేని స్థితిలో వచ్చేసారు. క్రైస్తవులు కూడా ఈ రోజుల్లో ప్రార్థన చేసుకుంటా ఉన్నారు, కానీ రాత్రులు నిద్రలో సరిగ్గా పడుకోలేకపోతా ఉన్నారు, అనారోగ్యం పాలవుతా ఉన్నారు. సో ఇదంతటి కారణం ఏంటంటే మనకి దేవుడితో సరైన సంబంధం లేకపోవడమే. ఆదివారం మీరు అందరూ చక్కగా వచ్చారు, చక్కగా మందిరంలో ఉన్నారు, ప్రార్థన చేసుకున్నారు, చాలా మంచిదే. కానీ దేవుడు చూసేది ఏంటంటే మీరు మందిరం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చే ఆదివారము మీరు ఏ విధంగా మీ పనులు ఉన్నాయి, ఏ విధంగా మీరు మాట్లాడుతున్నారు, ఏ విధంగా మీరు ఉద్యోగాల్లో కానీ పనుల్లో కానీ ఏ విధంగా ఉన్నారు, అది మీరు గమనిస్తారు. అనుకోకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు మిమ్మల్ని పట్టించుకోడండి. మనము ఆదివారంలో అందరూ భక్తి పరులా కనబడతాం కదా, తెల్లని వస్త్రాలు వేసుకొని దేవ దేవదూతలాగే కనబడతాం మనం బయటికి. బట్ ఎప్పుడైతే మందిరం నుంచి బయటికి వెళ్తామో, మళ్ళీ తిరిగి మందిరానికి వస్తామో, ఆ లెక్క చూస్తాడు దేవుడు. దానిని బట్టే మీకు కానీ నాకు కానీ ఆయన జవాబిస్తూ ఉంటాడు. దావీదు హృదయానుసారుడైనప్పటికీ ఆయన విడిచిపెట్టలేదు. ఎప్పుడైతే దావీదు వాక్యానుసారంగా జీవించాడో గొప్ప రాజుగా దేవుడు దీవించాడు. అదేవిధంగా ఆ దేవుడు మారలేదు, మారని దేవుడు మన దేవుడు. అప్పుడు ఏ విధంగా దీవించాడో, ఎప్పుడు అప్పుడు ఏ విధంగా ఆశీర్వదించాడో, ఇప్పుడు కూడా అదే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఎప్పుడు అంటే ఆయన భక్తులుగా మనం ఉన్నప్పుడు. దేవుడు కొంతమంది సెలెక్ట్ చేసుకుంటా ఉంటాడు. మందిరంలో ఉన్న వాళ్ళందరినీ దేవుడు సెలెక్ట్ చేసుకుంటాడని నేను అనుకోను. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరినీ దేవుడు సమాధానిస్తాడు అనుకో. బైబిలే చెప్తా ఉంది, ఇజ్రాయెల్ ప్రజలందరినీ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడా? ఇజ్రాయెల్ ప్రజలందరినీ ఏర్పాటు చేసుకున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు ఏడు వేల మంది మాత్రమే ఆయనకున్న భక్తులు. ఈ ప్రపంచంలో చాలా మంది క్రైస్తవులు ఉన్నారు. తన భక్తులను ఆయన ఏర్పాటు చేసుకుంటాడు. ఆ భక్తుల్లో మనం ఉన్నామా లేదా అనేది ప్రశ్న. ఆ ఆయనకున్న భక్తులు ఎందుకు పాస్టర్ అంటారు, మన పేర్లు ఎక్కడ లిఖించబడతాయి? జీవ గ్రంథంలో. ఆ లిస్ట్ ఎవరు ఉన్నామో వాళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడు. అలాగే ఈ రోజులో మనం చూస్తా ఉన్నాం, పాస్టర్లను కొడతా ఉన్నారు, సంఘాలను పాడు చేస్తా ఉన్నారు, క్రైస్తవులు హింసిస్తా ఉన్నారు, శ్రమలు పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా దేవుడు అనుమతించినవే. కానీ ఆయన ఏర్పాటు చేసుకున్న భక్తుల మీద ఎవరైనా లోకస్తులు వాళ్ళు శ్రమలు గుండా తీసుకువెళ్ళినా, కొట్టినా, ఈరోజు చంపేస్తా ఉన్నారు అవసరమైతే పాస్టర్లు. అలాంటిది దేవుడు చూస్తూ ఊరుకుంటా ఉంటాడా? అవన్నీ దేవుడు అనుమతిస్తా ఉన్నాడు, ఎందుకంటే ఆయన ఆయన రాజ్య వ్యాప్తి కొరకు. కానీ ఆయన భక్తుల మీద ఎవరైనా మాట్లాడినా, ఎవరైనా చేయి చేసుకున్నా, కొట్టినా దేవుడు ఏం చేస్తాడు? నా కన్నుగుడ్డుని ముట్టిన వాడిని నేను చూస్తాను. ఆయన ఏమన్నాడంటే పగ తీర్చుకున్నట దేవుడి పని. మనం ఏంటంటే ఒకసారి వీక్ అవుతాం, ఎవరైనా బాధపడితే బాధపడతాం. కానీ దేవుడికి విడిచిపెట్టినప్పుడు ఆ సమయాల్లో ఎవరికి ఎవరికి ఏమి ఇవ్వాలో ఇచ్చుకుంటా వెళ్ళిపోతా ఉంటాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు, ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకుంటున్నాడని తెలుసుకొనుడి. సో ఆయన భక్తులు ఎప్పుడు ఆయన విడిచిపెట్టడు. మనం దేవుని మీద నమ్మకం కలిగి ఉంటే దేవుడు మనల్ని విడిచిపెట్టని విడిచిపెట్టడు, బహుగా ఆశీర్వదిస్తాడు. దేవుని పనుల్లో మనం యాక్టివ్గా ఉండి ఆయన పనుల్లో, ఆయన ఆలయం పనుల్లో మనము ముందు నిలబడితే ఆయన మనకి మనకున్న పెండింగ్ పనులు పోతాయి కదా, ఎప్పటి నుంచో జరగని పనులు, ఎప్పటి నుంచో ముందుకు వెళ్ళలేని పనులు, ఇవన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడు?
చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటాడు. యవనస్తులు కూడా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు దేవుని పని చేయండి, దేవుడు మీ పని చేస్తాడు. చదువుకుంటున్న వారు దేవుని పని చేయండి, దేవుడు మీకు జ్ఞానాన్ని ఇస్తాడు. మనము చక్కగా దేవుని సేవలో కానీ దేవుని ఆలయ పనుల్లో కానీ మనం ముందుంటున్నప్పుడు మనకి కావలసిన పనులు, జరగవలసిన పనులన్నీ కూడా ఆయన అలా చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటాడు. సో ప్రతి ఒక్కరూ కూడా దేవుని వాక్యంతో మనము మన దినాన్ని ప్రారంభించుకుందాం. పడుకునేటప్పుడు దేవుని వాక్యంతో, ప్రార్థనతో మన దినాన్ని ముగించినప్పుడు ఆయన భక్తుల లిస్టులో మన పేరు కూడా ఉండేటట్టుగా మనం చూసినప్పుడు ఆయన మన చుట్టూ కాపుదల ఉంచుతాడు, మనల్ని ముందుకు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటూ ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి.